ఆ, ఆ, అలాగే.
కొంచెం వాయిస్ని కొంచెం లౌడ్గా చెప్పండి, గట్టిగా చెప్పండి.
పట్టమా గట్టిగా? జై శ్రీకృష్ణ అండి అందరికీ, బ్రాహ్మణ బంధువులందరికీ భార్గవ సేవా సమితి హైదరాబాద్ వారి తరపున అందులో సంఘ సభ్యురాలుగా నాకు నా యొక్క స్వాగతం అండి మీ అందరికీ. నా పేరు పొన్నా మధుస్మిత, మా వారు పొన్నా శివరామకృష్ణ లక్ష్మణరావు గారు అడ్వకేట్ అండి. మేము జంగారెడ్డిగూడెంలో ఉంటాము. భార్గవ సేవా సమితిలో సభ్యురాలుగా నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నానండి. ఇక్కడ ఈ కార్తీక మాస మాసాన్ని పురస్కరించుకొని భార్గవ సేవా సమితి వారు ప్రతి నెల చాలా విశిష్ట సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి. అలాగే వివాహ పరిచయ వేదికలను కూడా నిర్వహిస్తూ ఉంటారు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో. సో ఈ కార్తీక మాసాలను పురస్కరించుకొని ఈ భార్గవ సేవా సమితి హైదరాబాద్ వారు మన కొయ్యలగూడెం గ్రామంలో బ్రాహ్మణ బంధువులకి స్వయంపాక వితరణ చేయ సంకల్పించారండి. సో ఈ కార్యక్రమానికి మీరు ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొని మా యొక్క ఈ చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా సాదర మనవండి. కృతజ్ఞతలు, నమస్కారం.